జంతువులు గ్రేడింగ్ చేసినాము. గ్రేడింగ్ చేసినా వీటికి సీసీకి వచ్చింటే కానీ ఈ ఇట్లా చేస్తున్నారు రైతులకి.
ఏ ఊరు నుంచి వచ్చినారు?
దేవనకొండ మండలం పల్లెదొడ్డి గ్రామం.
ఎన్ని తీసుకొచ్చినారన్న లారీ టిప్పరా ఏంటి?
ఇది బులోరా.
కాదు, ఇంతకుముందు మామూలుగా అయితే అంటే కొన్ని ఫ్యాక్టరీలో కూడా తూకాల్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయని చాలామంది బయట చెప్తుంటారు కదా, మీరేమైనా బయట తూకం చేసుకుని వచ్చినారా? వెయిట్
బయట ఏం తూకం చేసుకోలేదు సార్. ఏం తూకాలు బయట అయితే తూకం చేయలేదు సార్. బయట తూకం చేయలే. ఇక్కడ మామూలుగా బ్రిడ్జి కాటా ఉంటుంది, ఇక్కడే కాటా వేసాక మళ్ళీ వస్తుంది.
ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చారు మీరు ఈరోజు?
పొద్దున్న 7 గంటలకు వచ్చినాం సార్.
ఏం చెప్తున్నారు సార్ వాళ్ళు?
ఏం చెప్తున్నారు, శాతం ఎక్కువ ఉంది అంటే గొగ్గుంది అని అంటున్నారు. దాదాపు అంటే మేము నిన్న మొన్న 2 రోజులు సీసీ పోవాలని చెప్పేసి అని శనివారం బుక్ చేసినాం. సీసీ పోవాలనే మా 10 జతలు పైన గ్రేడింగ్ చేసినాం.
మీకు డేట్ ఎప్పుడు వచ్చింది?
డేట్ వచ్చేసి 31 తారీఖు వచ్చింది సార్, ఈరోజు వచ్చింది.
ఈరోజు వచ్చింది. మళ్ళీ అంటే అధికారులు ఏమైనా ఇన్ఫర్మేషన్ చేసినారా మీకు? పలానా ఈరోజు డేట్ ఉందని చెప్పినారా?
లేదు, సచివాలయంలో చేసినారు, సచివాలయంలో చెప్పినారు అంతే.
మీరే సచివాలయం వాళ్ళు చెప్పినారా? మీరు సచివాలయంలో చేసినారు.
సచివాలయంలో చేసినాం.
మీకు సచివాలయంలో మళ్ళీ వచ్చి చెప్పినారా?
చెప్పినారు, ఫోన్ చేసి చెప్పినారు వాళ్ళు.
ఓకే. అంటే ఇప్పుడు సీసీఐ ఇట్లా అంటే మీరు బుక్ చేసుకోవడం, ఇటు తీసుకురావడం ఇవన్నీ బాగానే ఉన్నాయా? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఇట్లా?
ప్రాబ్లమ్స్ ఏమన్నా సార్, ఇప్పుడు ఇంతకుముందు లాగా లేదు. ఇప్పుడు ఇంతకుముందు లాగా లేదు, కొద్దిగా సిస్టమేటిక్గా పెట్టేసినారు. ఇప్పుడు వర్షాలు ఎక్కువ ఉండవు, రైతులు ఇంకా ఏం తేవాల్సి ఉంది కదా. వర్షాలు ఎక్కువ తేమ ఉండదు, గొగ్గు ఉండదు, ప్రతి పంట ఇంకా నాశనం అయిపోయింది రైతుకి. ఎక్కడి నుండి వస్తాం కాబట్టి నిన్నే తీసుకోవాల్సింది రైతు, వేరేదేం తీసుకురాలేము కదా.
అంటే ఇవన్నీ ఏం చేయకుండా సీసీఐ రేట్కి మామూలుగా అవన్నీ ఏం చెక్ చేయకుండా తీసుకోవాలంటారా? మీ డిమాండ్ ఏమి ఎట్లా రైతుది?
లేదు, అట్లా చేయొచ్చు వాళ్ళకి రైతు కానీ కొద్దిగా గ్రేడింగ్ చేసుకుని వచ్చుతుంటాం కదా. అట్లా కాకుండా అట్లా మరి వాళ్ళ కానీ గవర్నమెంట్ నష్టపోయకున్నట్టు కానీ మామూలుగా గ్రేడింగ్ చేసుకుని వస్తున్నాం.
అంటే ఇప్పటివరకు తీసుకోలేదు అయితే.
తీసుకోలేదు సార్.
ఏం చెప్తున్నారు సార్ వాళ్ళు? ఎందుకు తీసుకోలేదంటే ఏం చెప్తున్నారు?
లేదు, తేమ శాతం ఎక్కువ ఉంది, గొగ్గు ఉంది అని అంటున్నారు.
ఒకవేళ మరి ఇప్పుడు వాళ్ళు ఏం రేట్ వేసినామన్నారు ఏమన్నా చెప్పినారా? ఇంకా చెప్పలేదు.
చెప్పలేదు సార్, ఇంకా చెప్పలే, ఇంకా చెప్పలేదు సార్.
ఇంకా చెప్పలేదా? ఓకే. అన్న ఏం పేరు అన్న మీ పేరు?
హుస్సేన్ పేరు.
హుస్సేన్ పీరా. ఎక్కడ నుండి తీసుకొస్తున్నారు? ఏం తీసుకొస్తారు ఇక్కడ?
ఇంగల్ పత్తి.
పత్తి తీసుకొస్తున్నారు. ఏ ఊరు నుండి వచ్చినారు?
ఇంగల్దాల్.
లింగల్దాల. ఎన్ని క్వింటాల్లో ఏదైనా తూకం కానీ ఏదైనా చేసినారా ఇక్కడ?
ఇంతవరకు అయితే ఏం చెక్ చేయలేదు సార్. మాచర్ ఒకటే చెక్ చేశారు. మాచర్ ఒకటే చెక్ చేసిన తర్వాత ఇది కాటాకు పంపించారు. అది ఇంకా అన్లోడ్ కాలేదు సార్ మావైతే ఇంకా ఇప్పటి వరకు అయితే.
అంటే ఎప్పుడు బుక్ చేసుకున్నారు మీరు ఆన్లైన్లో?
నిన్న బుక్ చేసుకున్నాం సార్. నిన్న బుక్ చేసుకున్నాం.
అంటే ఈరోజు డేట్ వచ్చింది ఇక్కడ.
ఈ రోజు డేట్ బుక్ చేసుకున్నాం సార్ మేము.
ఎన్ని గంటలకు వచ్చారు?
మేము మార్నింగ్ 6కే వచ్చాం సార్. మార్నింగ్ 6కే వచ్చాం.
ఏం ఇప్పుడు ఇప్పటివరకు తీసుకోలేదా?
మా చెక్ చేసినారు సార్, కాటాకు పంపించినారు, ఇంకా అన్లోడ్ కాలేదు సార్.
ఎందుకని ఏం చెప్తున్నారా సార్ వాళ్ళు ఏమన్నా విషయం ఎందుకు అన్లోడ్ కాదు?
అదేమో అమాలిస్ ఇంకా రావట్లేదు అని చెప్పారు సార్. అమాలిస్ వస్తారా, వచ్చిన తర్వాత అన్లోడ్ చేస్తామని చెప్పారు సార్.
ఇప్పుడు మీరు యువ రైతులు అంటే కొంత అంత ఇంత చదువుకోయి ఉంటారు. చాలా మంది చదువుకోని రైతులు అంటే చదువురాని రైతులు చాలా మంది వాళ్ళు వ్యవసాయం చేయడము లేదంటే ప్లస్ కౌలు చేయడము చాలా మంది చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళకి చాలా మంది తెలియదు. అంటే సచివాలయాల్లో పోయి బుక్ చేసుకోండి అని చెప్తున్నారు. ఇదంతా ప్రాసెస్ ఎలా ఉంది, ఏమనిపిస్తుంది?
మాకే చాలా ఇబ్బంది ఉంది సార్. ఇంకా అసలుకి చదువుకోలేని వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటది.
అంటే మీరు అనుభవించింది ఏ రకంగా? అంటే బుక్ చేయడం కానీ ఇంకా వేరే
మేము యాక్చువల్గా అంటే 27వ తారీఖే బుక్ చేసుకున్నా సార్ ఫస్ట్ టైం నేను. అప్పుడు 27వ తారీఖే బుక్ చేసుకున్న తర్వాత సర్వర్ ఇష్యూ ఉందని నాకు క్యాన్సిల్ చేసుకో, ఇది ఇంకా CCI open కాలేదు, సర్వర్ ఇష్యూ ఉందని అప్పుడు ఇది చేశారు సార్. నేను మళ్ళీ 27కి తీసుకురాలేదు. మళ్ళీ ఇప్పుడు 31కి నేను బుక్ చేసుకొని 31కి ఈరోజు తీసుకుని వచ్చా సార్.
అంటే ఇక్కడ మీరు వచ్చినప్పుడు కానీ CCI అధికారులు కానీ సంబంధిత ఎవరైనా ఏదైనా ఇబ్బందులు పెట్టారా, లేకపోతే ఎలా రిసీవ్ చేసుకున్నారు?
లేదు, ఇష్యూ ఏమైతే ఏమి ఇబ్బందులు అయితే పెట్టలేదు సార్ ఇంతవరకు. బాగానే చూసుకుంటున్నారు.
అంటే ఓన్లీ ఇక్కడ తీసుకోవడం లేదనేది ప్రాబ్లం.
అదే. అదే అదే సార్.
యాప్స్ గురించి ఎలా అనుకుంటున్నారు? అంటే గతంలో ఒకే యాప్ ఉండేది అంటున్నారు మీరు. ఈ సంవత్సరం రెండు యాప్స్ లో చేయాలని చెప్తున్నారు కదా.
అదే ఒక్క దాంట్లో చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి సరిగా ఇంకా క్లారిఫికేషన్ లేదు సార్. ఒక యాప్ లో చేసిన తర్వాత మళ్ళీ ఇంకో యాప్ లో చేయాలంటే ఇబ్బంది కదా సార్. ఒక యాపే పెట్టేస్తే సరిపోతుంది సార్. మళ్ళీ ఒక దాంట్లో ఇప్పుడు మనము స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత అక్కడ 43 క్వింటాలు చూపిస్తుంది, ఇక్కడ చూస్తే 26 క్వింటాలు అట్లా ఎక్కువ చూపిస్తుంది సార్. ఎంత అప్రాక్సిమేట్ గా అయితే అప్రాక్సిమేట్లీ ఇన్ని క్వింటాలు అని చూపిస్తుంది. అన్ని క్వింటాలు తెచ్చిన తర్వాత ఇక్కడ అన్ని క్వింటాలు ఉంది సార్. 60% కొనుగోలు చేస్తారంట. అది సార్ ఒక.
అంటే మనం బుక్ చేసుకున్న దాంట్లో 60% తీసుకుంటాం.
60% తీసుకుంటారంట సార్.
అంటే ఎగ్జాంపుల్ ఒక 50 క్వింటాలు బుక్ చేసుకుంటే 60% తీసుకుంటారు, అంతకన్నా ఎక్కువ
60% కన్నా ఎక్కువ తీసుకుంటారంట సార్. మళ్ళీ డిసెంబర్ అడిగితే డిసెంబర్ తర్వాత తీసుకుంటాము, మనకి అంతకన్నా ఎక్కువ చూపియదు, ఇప్పుడు మీరు ఎక్కువ తెచ్చినా అమ్ముకోవడానికి లేదా అని చెప్తున్నారు.
CCI payment విషయాలు ఏమైనా చెప్పారా మీకు? అంటే ఎలా వస్తుంది, ఏంటి?
ఏం చెప్పలేదు సార్ ఇంతవరకు. ఇంకా
అకౌంట్ కానీ ఏమైనా దాని గురించి సంబంధించిన ఎవిడెన్స్ ఏమైనా అడిగినారా?
ఇంకా ఏం చెప్పలేదు సార్, ఏం చెప్పలేదు సార్, ఏం చెప్పలేదు సార్.
మీ పేరు?
హుసేన్ పేరా సార్.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
ఇంగల్దాల్ సార్. ఏం సార్?